గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను ఒకవైపు సినీ రంగంలో మీ కాలు మరోవైపు రాజకీయ రంగంలో కాల అల పెడుతుంటారు తీస్తుంటారు పెడుతుంటారు తీసు ఇ ఏ సినిమా రంగంలో కాల పెట్టి తీపెట్టి ఆ కాల లేదు సినిమా రంగంలో మీ కాల పర్మనెంట్ గా రాజకీయ రంగంలో కాల అల పెడుతుంటారు ఏంది రంగం మీడియా రంగం ఎంచుకుంటున్నారు టీవీ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు అనుకుంటున్నారంట ఎవరు ఎవరు చెప్పారు నీకు సమాచారము ఏం మాట్లా మాట్లాడే మాట్లాడని ఎందుకన్నా నువ్వు ఎందుకు మాట్లాడతావు అన్న అన్న లాభం ఉంటే ఆ వ్యాపారం చేయాలన్నా లాభం వస్తుంది తెలిసి ఆలోచిస్తాం లాభం మీరు అందరూ అడుక్కు తింటున్నారా మరి అడుక్కు తింటున్నారా పర్వాలేదండి మీరు అడుక్కు తింటలేదు కదా లాభం ఉంటేనే చేసేది

అనేసి మాకు బండ్ గుజరాత్ లో పుట్టలేదు కదా గుజరాత్ లో పుట్టి ఉంటే ఏమో అని బండ్లా అని గుజరాత్ లో పుట్టింటే బండ్లా అనిపించుకోవాలని ఉందా ఇక్కడ అంటే ఆ తెలంగాణ బండ్లా అనేసి ఏం లేదన్నా బాగా బతకాలి రాజకీయంగా పెరగాలి మంచి స్థాయిలో ఉండాలి పది మందికి సేవ చేయాలి పది మందితో మంచివాడ అనిపించుకోవాలి పోరాడాలి యోదుల్లో ఉండాలి అమ్మ బండ్ల గణేష్ అనాలని కోరికలు ఉంటాయి నాన్న మీరు గొప్పవారన్న మీరు గొప్పవారిని ఎక్కువ మాట్లాడకు గొప్పవారు గొప్పగా ఉంటారు కోరుకుంటున్నారు భగవంతుడు అని నా ఆశ ఆశతో బతుకుతున్నా భగవంతుడు దయండి భగవంతు నేను అనుకున్నా సక్సెస్ అయితే మంచి పొజిషన్కి వస్తా మంచి పొజిషన్ అన్న చిన్న చిన్న ఇది అడుగుతున్నాను మళ్ళీ మీరు తప్పగా పోతే మీకు ఇష్టం లేకపోతే నేను తీసేస్తాను అది ఒంగోలో జట్టు వెంకటేశ్వర్ కోటి ఇరవై లక్షల చెక్ బౌన్స్ ఎందుకు అంద చెక్ బౌన్స్ కేసు వందలు ఉంటాయి అన్న అడిచిన మొత్తాలు కూడా చెక్ బౌన్స్ అయితే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికే వంద కేసులు ఉన్నాయి నాకేం ఆర్థిక కేసు ఆర్థిక గురించి మోసపడ్డా అది మోసం పోయిన కేసులు అవి ఉంటాయి నువ్వు చెప్పేసి చూడు మోసమైన కేసు ఒంగోలు జట్టి వెంకటేశ్వర్లు ఉన్నాయి పొద్దుటూరులో ఒక ముప్పై కేసులు ఉన్నాయి ఇవన్నీ ఆర్థిక లావాదేవీ లేకపోతే బండ్లా గణేష్ మర్డర్ చేశాడు బండ్లా గణేష్ ట్రస్పాట్ చేశాడు బండ్లా గణేష్ మోసం చేశాడు బండ్లా గణేష్ కొడుతూ గుంజుకున్నాడు బండ్లా గణేష్ ఒక అమ్మాయిని చేశాడు ఉండవు కేసులు ఆర్థిక లావాదేవీలు వ్యాపార తగాదాల్లో ఒక కేసులు ఉంటాయి నిజంగా ఉన్నప్పుడు పోరాటి న్యాయస్థానం పోలీస్ వ్యవస్థ ఏం చెప్తే దానికి కట్టుబడి మనం ఉండాలి భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ అయింది న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ వాళ్ళకి మనం ఎవడైనా ల్లోంగ ఉండాం రాజ్యాంగమే రాజ్యాంగమే రాజ్యాంగం తర్వాత అన్న ఏ ఏడి ఏంటి తప్పు మాట్లాడుతున్నాం తప్పంలేదండి అట్లా కూసోని ఇట్టిట ఒప్పాక ఆ నేను అమ్మును రాజ్యాంగం అని పోలీస్ వ్యవస్థని న్యాయ వ్యవస్థను గౌరవించాలన్న వాళ్ళ పరిధిలోనే వాళ్ళు చెప్ తీర్పు చెప్తారన్న నువ్వు తప్పు అంటావే ఇలాంటి చిన్న చిన్న దానిలో కూడా చెక్ బౌన్స్ వస్తే అన్నకు ఆర్థిక అంటే సిబిల్ రిపోర్ట్ దెబ్బ తినడము ఆర్థికంగా అన్నకు చెడ్డ పేరు కదా అరే బల్ల గణేష్ గారు ఏంటి కోటి ఇరవై లక్షలు చెక్ బౌన్స్ అది ఒక చర్చ అనేది వచ్చింది ఆర్థిక సిబిల్ తింటారని దెబ్బతింటారని కూడా చెక్ చేసి చేస్తే దాని పోయింట అది క్లారిటీ నేను క్లారిటీ మనం ఏదో వ్యాపారాల్లో చెక్కులు ఇస్తాం వాడు ఎక్కడో తీసుకుపోయి దూరం అయితే ఒంగోలు అయితే బాగుంటదో ఇంకోటి వేస్తారు దానికి మనం పోయి న్యాయం కోసం ఫైట్ చేయాలన్నా వాడు భయపడి కోటి ఇరవై లక్షలు ఎందుకు ఏదో ల్యాండ్ ఇష్యూలో చెక్కులు ఇచ్చుకున్నాం బౌన్స్ కాకుంటే రాసుకొని వేసారు కోటి రూపాయలే కోటి ఇరవై ఇరవై లక్షలు పెంచకు ఈ కోటి రూపాయలే ఇరవై లక్షలు నీకు ఇస్తాను అడిన్నా

ఏ కొనసాగింపు నా బండ్లన్న మరి కొనసాగింపుగా ఉంది దాంట్లోనే ఏం లేదన్నా ఇది అరే కోపాలు వస్తాయి తాపాలు వస్తాయి రోజు కోపం వచ్చినంత వచ్చిన మధ్య అంత పాలపొంగు లాగా మీరు పాలపొంగు ఏందండి కోపం రాదా ఇప్పుడు ఏమన్నారు మనిషి అన్నాడు కోపం రాదా అన్న కోపానికి కూడా ఒక అద్దు ఉండాలి దేనికి అద్దు ప్రతి రాసి పలానా వాడికి ఇంత తద్దుండాలి మటర్ చేస్తే ఇంత కోపం ఉండాలి మానభంగం చేస్తే ఇంత కోపం ఉండాలి డబ్బు ఇంత కోపం అని ఒక బుక్ చదువుకుంటా మాట్లాడుకోవాలి పవన్ కళ్యాణ్ నువ్వు రాసి అన్న ఇది మా నాటికి నీకు ఇంత బీపీ షుగర్ ఉండాలి ఇంత ఉండాలి ఈ పని చేస్తే ఈ కోపం ఉండాలి నువ్వు రాసి ఒక బుక్ రిలీజ్ చేయి మీ డ్రీమ్ ద్వారా దాన్ని ఫాలో అవుతాం మేము నేర్చుకుంటాం ఓకే నేను రాసి చేయక లేనన్నా నేను అన్నిట్లో గమనిస్తున్నా ఏది జరిగినా కూడా ఈ మధ్యన ట్వీట్ల వ్యవహారం ఎక్కువైపోయింది బంధ గణేష్ గారికి ఆ ట్వీట్ ఒకటి బాగా నేర్చుకున్నారు అందులో తెలుగులో ట్వీట్ చేయడము ఇంగ్లీష్ లో ట్వీట్ చేయడము బాగా నేర్చుకున్నారు ఎందుకు ఆ ట్వీట్లు ఊరికి ట్వీట్ కాదు ట్వీట్ నాకు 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 నా వాక్ స్వాతంత్రం కానీ నాకు స్వాతంత్రం లేదా ట్వీట్ చేశాను ఏమవసం ట్వీట్ చేశానన్నా అన్ని అవసరం విషయాలు ట్వీట్ చేశా నువ్వు అనవసరం విషయం అనుకుంటే నా ట్వీట్లు చూడబాక నన్ను నన్ను ఫాలో కాబాక

నువ్వు పాజిటివగా మాట నాకు డౌట్ వచ్చింది డిమా ఇది ఎక్కడికి ఇస్తానేంరా నాయనా నీ నాకు నీ ఏద నాకొన అభిప్రాయం అది ఆ నీకు దండం అన్న నీ దండం ఎంత తోడేనా ఒకరిని పెంచడమే అభిప్రాయం అది అది కూడా అబతోని కాదు అన్నా నాగరాజ అంటే చాలా ఇష్టం చాలా ప్రేమ నేను చెప్పమంటావా నీ దగ్గర కూడా అభివృద్ధం అడిగిందన్నా నేను నా మనసులో మాట్లాడి చాలా మాట్లాడుతున్నా నా అంటే ఎంత టోళ్ళకి అయినా ఒకరిని పెంచడం కష్టం మీకు ముగ్గురు పిల్లలు ఉంటాయి ఇంకొకరు మీరు దత్త తీసుకున్నారు అంటే ఎంత గొప్ప మనసు మీద పిల్ల ఇక్కడ మా ఎక్కడ నేపాల్ లో పుట్టి ఇక్కడికి వచ్చింది రెండు వంటి నెల పిల్ల ఊరికే ఉంటుంది ఇప్పుడు నా నెల వచ్చింది ఇక్కడికి వాళ్ళ అమ్మా నాయన మా దగ్గర పనిచేస్తారు ఓకే ఒక రోజు పోతుంటే పాపం నైట్ పైకి కింద ప్రతి ఏడుస్తుంది ఆ పిల్ల ఏడుస్తుంటే పైకి పోయినాక మా భార్యతో పిల్లోడు పిల్ల అప్పుడు అప్పటివరకు ఏడుస్తుంది వాళ్ళ పిల్లోడు ఎవరంటే రెండోది పిల్ల వాళ్ళ మదర్ పాలు సరిపోవట్లేదు అంట అంది మాడే సరిపోవట్లేదు అంటే తీసుకున్నాం ఆ రోజు ఎత్తుకున్నాం ఈ రోజు సంగతింపలేదు ఇంకా ఇప్పుడు కొందరు కుక్కల్ని పెంచడం కొందరు పక్షుల్ని మెంచడం పసిపిల్ల గొప్ప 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 గుణం అవన్నీ నాకు చెప్పకన్నా నాకు నచ్చింది దాతల్లి ఐ ఐ ఐ టిష్యూ పేపర్ ఇరా ఇగో నమస్తే మెటు హలోను హలోను ఇగో ఇదంతా అమెరికా ట్రస్ట్లో నువ్వు ఓకే ఇంకే ఇది మాది ఓకే అన్న నీ పేరేందమ్మా నీ పేరేంద్రాడు అన్నుడు తులుసుకో తుడుచుకో నీ పేరేంసేటి బుచ్చి చెప్పను అన్న నీ పేరేందమ్మా నీ పేరేంది నీ పేరు నాన్నకు ముద్దు పెట్టు నాన్నకు ముద్దు పెట్టు పెట్టవా ఏ పెట్టవా నాన్నకు ముద్దు పెట్టవా ఆయన బూచోడా మో నాగరాజు పెద్ద బూచోడా నువ్వు బూచోడు చేసినండి ఎందుకో తప్పు అనుకుంటారు కానీ చాలా గొప్ప మనసు వాళ్ళ తల్లిదండ్రులు మీరు తీసుకొని ఆ రోజు పాల కోసం ఏడుస్తున్న బిడ్డను తీసుకొని ఈ రోజు వరకు శంక దింపకుండా మా దగ్గర తీసుకోపో అమ్మలో తీసుకోపో ఇట్రా అజుడు అజుడు నాన్న బాబు తీసుకొని పో ఓకే నానా ఫైటింగ్ చేస్తున్నాడు ఇక్కడ తట్టుకోలేవు నువ్వు నానా ఫైటింగ్ చేస్తున్నాడు తట్టుకోలేవు నువ్వు ఏం పేరన్నా దృష్టి వాళ్ళ అమ్మానాన్ని పెట్టుకున్న పేరే దృష్టి దృష్టి ఓకే చాలా బాగుందన్నా మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ న్యూస్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్స్ ఐ డ్రీమ్స్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఛానల్ డు సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి డు వాచ్ ఐ డ్రీమ్